ఉత్తరప్రదేశ్లో అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా తరచుగా ఇన్స్టెంట్ జస్టిస్ అన్నట్లుగా. తాజాగా అలాంటి ఘటన మరొకటి చోటు చేసుకుంది. ఏంటి అంటే, కొంతమంది ముస్లిం యువకులు ఉన్మాదంతో ఒక ముస్లిం యువతిని ఇబ్బంది పెట్టారు. ఆమె బుర్ఖాని తొలగించి వేధించారు. ఎందుకు అంటే ఆమె ఒక హిందూ యువకుడితో కలిసి ఉందంట, అది నేరం. దాంతో బుర్ఖాను తీయటం ఇదంతా కూడా చేశారు. ఆ ఒక్కసారి ఆ వీడియో చూడండి. అక్కడ యువకులతో పాటుగా ఒక నడిమి వయస్సు ఉన్నటువంటి వాడు కూడా ఉన్నాడు. ఆయనకైనా కాస్త విచక్షణ ఉండాలి కదా. లాగేస్తా ఉన్నాడు ఆ యువతి వస్త్రాలని. ఎవరిచ్చారా హక్కు? ఎందుకు తీస్తున్నారు అలాగా బుర్ఖాని? ఏం చేసింది నేరం? ఒక హిందూ స్త్రీ ముస్లిం పురుషుడితో ఉందనో, లేకపోతే ఒక ముస్లిం స్త్రీ హిందూ పురుషుడితో ఉందనో, ఇలాంటి దాడులు మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. అక్కడక్కడ కొన్ని బయటపడతా ఉంటాయి, వాళ్ళకు వాళ్ళే వీడియోలు తీసుకున్నారు కాబట్టి. అయితే ఇది జరిగింది యూపీలో, వైరల్ అయింది వార్త. వెంటనే ట్రీట్మెంట్ కూడా ఇమీడియట్గా వచ్చింది. వచ్చిన తర్వాత పోలీసులు సన్మానించినట్టున్నారు. వాళ్ళ నడక మారింది, స్టైల్ మారింది. అలా వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది యూపీ పోలీసులు మర్యాదపూర్వకంగా. ఎవరు తప్పు చేసినా, ఏ మతస్థులైనా సరే, ఎలాంటి భేదాలు చూడకుండా ఇమీడియట్గా ఇలాంటి చిన్న చిన్న ట్రీట్మెంట్లు ఇస్తే గనక కంట్రోల్ అవుతారు ఆటోమేటిక్గా. అలాగే చిన్నప్పటి నుంచి మతాన్ని నూరిపోసి, మతాన్ని మాత్రమే నూరిపోసి, మన మతమే గొప్ప మతం, అభిమతం, ఇంకా ఏ మతస్థులైనా మనకు వ్యతిరేకులే, శత్రువులే, సాతానులే అని పోషించారనుకోండి, పాములను మన ఇళ్లల్లో పెంచుకున్నట్లే అవి ఏదో ఒకరోజు మనల్ని కూడా కాటు వేస్తాయి. కనుక కాస్త మానవత్వాన్ని, కేవలం మన మతమే కాదు, ప్రతి మతము ఈ భూమి మీద ఉన్నదే. ఆ పరమాత్మకు తెలియదా? అల్లాకు తెలియదా? యేసుకు తెలియదా? వెంకటేశ్వర స్వామికి తెలియదా? ఇక్కడ ఉన్నటువంటి మతాలు కేవలం ఒకటే ఉండాలంటే ఎందుకు సృష్టించారు ఆయన ఇవన్నీను? కనుక దయచేసి మనుషులు అహంకారానికి, విపరీత మమకారాలకి, లేకపోతే పిచ్చి పిచ్చి భ్రమలకి లోనైపోయి ఇలా ప్రవర్తించకుండా ఉండాలి అంటే మత పెద్దలు మాత్రమే దాన్ని ట్రీట్మెంట్ చేయగలరు, దానికి సంబంధించిన నివారణ చర్యలు చేపట్టగలరు. చిన్నప్పటి నుంచి మతాన్ని విషం మాదిరి ఎక్కిస్తూ ఉన్నారు. ఆచారాల్ని అందించటం వేరు, సంస్కృతి నేర్పటం వేరు. కేవలం మతం ఇది మాత్రమే గొప్ప అనే ఉన్మాదాన్ని నూరిపోయడం వేరు. అది చాలా ప్రమాదం. ఇంజనీర్లు, డాక్టర్లు, లేకపోతే సమాజానికి ఉపయోగపడేటటువంటి విభాగాల్లో అధికారులుగాను ఎదగాలని పిల్లల్ని పెంచాలి తప్ప ఇలా సమాజంలో అశాంతిని రగిల్చేటటువంటి విషయాల్లో పాత్రలు పోషించడానికి కాదు అని గుర్తెరగాలి.